తెలుగు సినిమా స్వర్ణయుగం నటులు, త్వరిత వాస్తవాలు. తెలుగు సినిమా చరిత్రలో ఎన్నో గొప్ప నటులు ఉన్నారు, కానీ స్వర్ణయుగంలో ఉన్న కొందరు కళాకారులు చరిత్రను మార్చారు. ఈ రోజు మనం టాప్ ఎనిమిది తెలుగు సినిమా నటులను చూద్దాం. ఒకటి ఎన్ టి రామారావు. ఎన్టీఆర్ తెలుగు ప్రజల గుండెల్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ గా నిలిచిపోయారు. సినిమాల్లో పౌరాణిక పాత్రల నుండి రాజకీయ నాయకుడిగా ఆయన పాత్రలు అనిర్వచనీయం. రెండు అక్కినేని నాగేశ్వరరావు. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు తెలుగు సినిమాకు కొత్త పరిమాణం తీసుకొచ్చారు. ఆయన రొమాంటిక్ పాత్రలకు ప్రసిద్ధి. మూడు ఎస్ వి రంగారావు. తన పాత్రల్లో జీవించిన గొప్ప నటుడు ఎస్ వి రంగారావు. ముఖ్యంగా మాయాబజార్ లో ఘటోత్కచుడి పాత్ర ఆయనకు అమరత్వం ఇచ్చింది. నాలుగు సావిత్రి. మహానటి సావిత్రి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అత్యంత గొప్ప నటిగా పరిగణించబడ్డారు. ఆమె భావోద్వేగాలను ప్రదర్శించిన తీరు ఎవరూ మరచిపోలేరు. ఐదు కృష్ణ. సూపర్ స్టార్ కృష్ణ తెలుగు సినిమాల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిచయం చేశారు. ఆయన వైవిధ్యమైన పాత్రలకు పేరు పొందారు. ఆరు శోభన్ బాబు. అందాల నటుడు శోభన్ బాబు తన సొగసైన నటన మరియు అందంతో తెలుగు ప్రేక్షకుల మనసు గెలుచుకున్నారు. ఆయన కుటుంబ కథా చిత్రాలకు ప్రసిద్ధి. ఏడు ఘటోత్కచుడి పాత్ర రహస్యం. మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడి పాత్రలో ఎస్ వి రంగారావు నటన గురించి ఒక రహస్యం ఉంది. చాలామందికి తెలియని విషయానికి ఏమిటంటే, ఈ పాత్రను ఆయన తన శరీర భాష, కళ్లతోనే పూర్తి ప్రభావం చూపించారు. ఎనిమిది ఎన్టీఆర్ దినచర్య. ఎన్ టి రామారావు తన పాత్రలకు తగినట్లుగా తన దినచర్యను మార్చుకునేవారు. ఆయన పాత్రలోకి పూర్తిగా లీనమై, ఒక పాత్ర ముగిసే వరకు సాధారణ భోజనం కూడా చాలా తక్కువగా తీసుకునేవారు. ఈ నటులలో మీ అభిమాన నటుడు ఎవరు? కామెంట్లలో తెలియజేయండి మరియు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.